వెన్నుపోటు గొడ్డలి వేటుకు పేటెంట్ వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దేనని మా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ధ్వజమెత్తారు. ప్రజలు ఆ పార్టీని భూస్థాపితం చేసి పదకొండు సీట్లకు పరిమితం చేసిన వైసీపీ నాయకులకు బుద్ధి రాలేదని ఆయన మండిపడ్డారు.
తిలక్ రోడ్ రెడ్డిస్ కన్వెన్షన్ హాల్లో మంగళవారం ఆదిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రేపు వైసీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం నిర్వహించడం హాస్యాస్పదమని, అది వైసీపీకి తద్దినం పెట్టే రోజుగా నిర్వహించుకుంటే బాగుంటుందని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో అసలైన వెన్నుపోటుదారుడు జగనేనని విమర్శించారు. ఆస్తి కోసం తల్లిని చెల్లిని జగన్ ఇంట్లో నుంచి బయటకు నెట్టేశాడని, అంతకన్నా పెద్ద వెన్నుపోటు ఏముంటుందని ప్రశ్నించారు. రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిందని, అందుకే జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు రేపు జగన్ ప్రభుత్వం పీడ వదిలి ఏడాది కూటమి ఏడాది సుపరిపాలనను ప్రజలకు తెలియజేసేందుకు చేపట్టిన కార్యక్రమం రాజమండ్రిలో కూడా నిర్వహిస్తున్నామని చెప్పారు. రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, నాయకులు కాశీ నవీన్ కుమార్, వర్రి శ్రీనివాస్, మజ్జి రాంబాబు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, జనసేన కార్పొరేషన్ అధ్యక్షుడు వై శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి పీడ విరుగుడైంది అని రేపు కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు. ప్రజలు ఆనందంగా ఉన్నారు. ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన కార్యక్రమాలు ఏదైతే సంక్షేమ కార్యక్రమాల హామీలు ఏదైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. దాన్ని పురస్కరించుకొని ఒక మంచి పాలన, ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు, అవసరమైన చోట్ల అంటే రోడ్లు వేసుకుంటూ పోతూ ఉన్నాం, అవసరమైన మౌలిక వసతులు కల్పిస్తూ ఉన్నాం, మరో పక్కన సంక్షేమం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఈ రెండు కూడా రెండు కళ్ళుగా ఈరోజు కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి అర్హత లేదు, ఈ కార్యక్రమాలు చేసే అర్హత లేదు. సంవత్సరంగా మీరు చూస్తూ ఉన్నారు బాధ్యతాయుతంగా ఏ విధంగా ప్రవర్తించారు. ఏనాడు ప్రజల పక్షాన వాళ్ళు పోరాడింది లేదు ఈ సంవత్సరం పొడుగునా. అంటే వాళ్ళకి అవకాశం కూడా ఇవ్వలేదనుకోండి కూటమి ప్రభుత్వం. రాజకీయంగా భూస్థాపితం అయినా ఉనికిని కాపాడుకోవడానికి ఇంకా ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రయత్నాలు ఆలియే, ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు.
హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకా వాళ్ళ యొక్క సైకోతత్వం, వాళ్ళ మనస్తత్వాలు మారట్ల. నారా లోకేష్ గారు ఏ ఏ ముహూర్తాన పెట్టారో కానీ అది సైకో పార్టీ, అందరు సైకోలు అన్నట్లు మొన్న ఎక్కడో చూసాం కార్యక్రమం. కార్యక్రమం జరుగుతూ ఉంటే సైకిల్ని పట్టుకొని దాన్ని అలా తిప్పి తిప్పి నేలకేసి కొట్టేసి సునకానందం. అంటే సైకో మనస్తత్వం మనస్తత్వాలు ఓటమి చూసిన తర్వాత కూడా మార్చుకోవడానికి వాళ్ళ మనసు ఒప్పుకుంట్లా, వాళ్ళ యొక్క ట్రూ నేచర్ ఇంకా అలా బయటకు వస్తానే ఉంటా ఉంది.